ఫ్లెక్స్ మంచి.
ఊరంతా వనం, ఊరంతా వనం, చెట్లను పెంచు.
కార్యక్రమంలో ప్రతిజ్ఞ చేయడానికి కోరుకుందాం. ఆ ప్రతిజ్ఞను ఇప్పుడు నేను చదివి వినిపిస్తాం. మీరందరూ కూడా మీ చేతుల్ని ప్రతిజ్ఞను నాతో పాటు నేను చెప్పిన తర్వాత మీరందరూ కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాం. స్వచ్ఛదనం పచ్చదనం ప్రతిజ్ఞ. గ్రామ పంచాయతీ స్వచ్ఛదనంలో భాగంగా మేమందరము ప్రజలతో ఏకమై గడప గడప తిరిగి ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై మరియు ప్లాస్టిక్ నిషేధముపై అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థము గుంతలు లేని రోడ్లుగా మార్చుకుంటామని, ప్రజలకు స్వచ్ఛమైన రక్షిత మంచినీరు అందిస్తామని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహిస్తూ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ పాఠశాలలను మరియు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలను పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చి.
అందిస్తామని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహిస్తూ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ పాఠశాలలను, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలను.
కేంద్రాల పరిసరాలను
ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
శుభ్రం చేయించి మెరుగైన గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామంలో స్వచ్ఛదనం పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటి గ్రామాన్ని పచ్చని తోరణంతో అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా వాటిని పరిరక్షిస్తూ
అదేవిధంగా గ్రామంలో పచ్చదనం పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటి గ్రామాన్ని పచ్చని తోరణంతో అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా వాటిని పరిరక్షిస్తూ
కలుగు ప్రయోజనాలపై వాటి సంరక్షణపై అందరికీ అవగాహన కల్పించి.
కలుగు ప్రయోజనాలపై వాటి సంరక్షణపై అందరికీ అవగాహన కల్పించి.